డిగ్రీతో పాటు టాప్ ఎంఎన్సీలలో ఉద్యోగ అవకాశాలు. కేవలం 3 మంత్స్ కోచింగ్తో పాటు placement assistance. For details RK Global Business School, Dilsukhnagar, 95022553.
KCR అసెంబ్లీకి రాకపోవడం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్లేనంటూ మంత్రి Konda Surekha విమర్శించారు. టీఎస్పీఎస్సీ మీద కవితకు మాట్లాడే అర్హత లేదని, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలను తీసుకోవాల్సినంత అవసరం కాంగ్రెస్ కు లేదు అంటున్న మంత్రి కొండా సురేఖతో మా reporter Ravichandra face to face.
Assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. మన దగ్గర మంత్రి Konda Surekha గారు ఉన్నారు. చెప్పండి, అంటే అసెంబ్లీ సమావేశం కేసీఆర్ ఫస్ట్ రోజే రావాలి, దాన్ని అంటే ఏ విధంగా చూస్తారు?
ఆయన పోయినసారి ఒక వంక పెట్టుకొని రాలేదు, ఇప్పుడైతే మళ్ళీ నిన్న ఆఫీస్కి వచ్చాడు. ఇక్కడికి రావడానికి ఆయనకి ఏమైందో నాకు తెలియదు. రావాల్సిన బాధ్యత ఉన్నది. ప్రజల మీద ఆయనకు ఏమాత్రం విశ్వాసము, నమ్మకం, బాధ్యత ఉన్నా కూడా ఈ రోజు రావాల్సి ఉంది. రాకపోవడంతో ఆయనకు ప్రజల మీద ఉన్నటువంటి నిర్లక్ష్యం, తెలంగాణ ప్రజల మీద ఉన్నటువంటి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది.
మీ వెనకాల ఒకసారి కెమెరామెన్ గారు అడుగుతున్నారు. మాజీ మంత్రి ఇక్కడ మాట్లాడుతున్నారు, మీ మీద ఆరోపణలు చేస్తున్నారు. 2 నెలలు పూర్తి అయిపోయింది, ఇంకెప్పుడు పూర్తి చేస్తారంటూ హరీష్ రావు ప్రశ్నలు వర్షం కురిపిస్తున్నారు.
9.5 సంవత్సరాలు చేశారండి. మాకు 9 నెలలు కూడా అవకాశం ఇవ్వకపోతే ఎట్లా? 9.5 సంవత్సరాలు వాళ్ళు చేయలేని పని మేము నెల రోజుల లోపలనే 2 గ్యారెంటీలను పెట్టాము. ఇంకొక 2 గ్యారెంటీలను పెట్టబోతా ఉన్నాము. ఈ రోజు అవి చూసి వాళ్ళకి భయం అవుతా ఉంది, వీళ్ళు అన్ని ఎక్కడ అమలు చేస్తారు, ఇక రేపు మా భవిష్యత్తు ఎక్కడ ఉండదు అని వాటిని అడ్డు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి కానీ హర్షించి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం అయితే వాళ్ళు చేయట్లేదు.
అమలు కాని హామీలు ఇచ్చారు, ఇప్పుడు ఆ సందిగ్ధంలో పడ్డారంటున్నారు.
వాళ్ళే అమలు కాని హామీలు ఇచ్చారు. 5,000 పెన్షన్ ఇస్తామని వాళ్ళు పెట్టారండి. ఓటేసారా మరి ప్రజలు? అది అమలు చేసే వాళ్ళు వస్తే 3,000 నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, ఇచ్చారా? 3 ఎకరాల భూమి ఇస్తా అన్నారు, ఇచ్చారా? డబుల్ బెడ్రూమ్ అందరికి ఇస్తారని వాళ్ళు ఆ రోజు అమలు కాని హామీలే చేశారు. ఏమేమైతే ఉన్నాయో అన్ని ప్రజల దగ్గర నుంచి తెచ్చుకొని ప్రజలకు ఉన్న అవసరాలను గుర్తించి ఆయా శాఖలకు సంబంధించిన సమస్యలను మీ మేనిఫెస్టోలో పెట్టారు, అవి అమలు చేస్తారు. కానీ వాళ్ళు ఏదో గుడ్డిగా పెట్టేసి ఆ రోజు వాళ్ళు ప్రజలకు అవి చేయలేదు కాబట్టి ప్రజలు ఈరోజు బుద్ధి చెప్పారు. కానీ మేము బాధ్యతాయుతంగా చెప్పాం. మేము బైబిల్ లాగా, ఖురాన్ లాగా, ఒక మన భగవద్గీత లాగా మా యొక్క మేనిఫెస్టోని చూస్తాం కాబట్టి 100% మేము చేస్తాం. వాళ్ళకి ఏం బాధ అవసరం లేదు, ప్రశాంతంగా పండుకోవచ్చు టీఆర్ఎస్ వాళ్ళు.
కాంగ్రెస్ కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ అధికారంలో రావాలని ఆ విధంగా కష్టపడ్డారు, ఓట్లు వేసి గెలిపించారు. అలాంటి ఆ టీఎస్పీఎస్సీ ఇప్పటివరకు ఎలాంటి నోటిఫికేషన్ లేదంటే కాదు విమర్శ పిల్లల నుంచి కూడా వినిపిస్తుంది.
అస్సలు అట్లాంటిది లేదంటే ఆల్రెడీ ప్రిపరేషన్ లో ఉన్నారు. ఆయన రిక్రూట్ అయ్యి ఒక వారం రోజులు అవుతుంది చైర్మన్. అన్నిటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేస్తారు. ఇప్పటికే 7,000 మందికి నర్సులకు ఉద్యోగాలు ఇచ్చాము. రాబోయే వారం 10 రోజుల్లో 15,000 మందికి కానిస్టేబుల్ ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నాం. ఆ విధంగా అన్నిటినీ కూడా మేము పారదర్శకంగా నోటిఫై చేసి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళలాగా ఇంటర్నల్ గా ఒప్పందాలు చేసుకొని పేపర్లు లీకేజ్ చేసి ఒక్క రూమ్ లో కూర్చోబెట్టి రాసి వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి ఆ విధంగా అన్యాయం ఎవరికి చేయం. యువతకు కానీ నిరుద్యోగాలకు కానీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, దయచేసి టీఆర్ఎస్ పార్టీ చేసే అభియోగాలను మీరు నమ్మకండి. 100% మీకు న్యాయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ముందుకు ఉన్నారు. మీకు ఏ విధంగా టీఎస్పీఎస్సీ నుంచి న్యాయబద్ధంగా మీ ఉద్యోగాలు రావాలో అదే పద్ధతిలో చట్టబద్ధంగా మీ ఉద్యోగాలు మీకు వస్తాయి.
టీఎస్పీఎస్సీ చైర్మన్తో సహా మెంబర్లంతా కల్వకుంట్ల కవిత విమర్శలు చేస్తున్నారు. దాన్ని
మీరు పెట్టుకున్న వాళ్ళే కదా, మేము కొత్త ఎక్కడి నుంచో పైనుంచి తీసుకొచ్చి పెట్టలేదు కదా. మీరు డీజీపీగా కంటిన్యూ చేసుకున్న వాళ్ళు ఈ రోజు ఆయన మీద మీరు బురద చల్లుతున్నారంటే ఆ రోజు అవినీతి అధికారులు మీరు డీజీపీగా పెట్టుకున్నట్టు ఒప్పుకుంటారా? కాబట్టి ఎవరిని పెట్టాలి ఎవరిని పెట్టకూడదు అనేటువంటి అధికారం పూర్తిగా ప్రభుత్వానికి ఉంటుంది. సీనియారిటీ బేసిస్లో ఆయనను పెట్టాము. మరి ఆయన మీద నీకు అనుమానం ఉంటే, భయం ఉంటే, నీదేమన్నా బట్టబయలవుతుంది, నీ చేసినటువంటి స్కామ్ ఏమైనా బట్టబయలవుతుంది అనే భయంతో ఆమె ఏమైనా కమెంట్ చేస్తూ ఉందేమో. మరి ఆమెకి ఎవరైనా అనుకూలంగా ఉంటే వాళ్ళకి ఏమైనా 4 పైసలు ఇచ్చి మరి ఆమె ఆయన మచ్చ లేకుండా తుడిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ అటువంటిది జరగదు. 100% గతంలో జరిగిన అక్రమాలన్నీ బయటకు వస్తాయి. టీఎస్పీఎస్సీ నుంచి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాయి. మీరేం బాధపడాల్సిన అవసరం లేదు.
టీఆర్ఎస్ నుంచి 24 మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు రావడానికి అంటూ జగ్గారెడ్డి అంటున్నారు. అంటే టీఆర్ఎస్ ఎత్తదలుచుకున్నారా, కంప్లీట్ చేయదలుచుకున్నారా?
మాకు సరిపోయేటువంటి మెజారిటీ ఉందండి, వాళ్ళని తీసుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఎంపీ ఎలక్షన్స్ ముందున్నాయి. రేపు ఎంపీ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీకి మాకు ప్రజలు మద్దతు తెలుపుతారు, మాకు హారత పడతారు. వాళ్ళ భయం వల్ల ఎక్కడ ఎంపీ ఎలక్షన్స్ ఓడిపోతామని వచ్చిరాని ఆలోచనలు చేసి వచ్చిరాని ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఏదేం చెప్పినా ప్రజలు ఆల్రెడీ మమ్మల్ని అసెంబ్లీకి పంపించారు. పార్లమెంటు కూడా మెజారిటీ సభ్యులను 14 నుంచి 15 వరకు సభ్యులను పంపిస్తారు.
ఈ ప్రభుత్వం 6 నెలలే ఉంటుంది అంటున్నారు.
ఎక్కడ ఉంటుందండి? ఎందుకు ఉంటుంది? మాకు సరిపోను ఉన్నారు కదా, పడగొట్టడానికి ఛాన్స్ లేదు కదా. అస్సలు పడకూడదు, 5 సంవత్సరాలు అట్లనే ఉంటుంది.
ఇది అంటే మా పార్టీలోకి ఎవరు రావాల్సిన అవసరం లేదు, సఫిషియెంట్ మెజార్టీ ఉంది, అన్ని హామీలు నెరవేరుస్తాం. మేము ఏదైతే వాగ్దానాలు ఇచ్చామో అన్ని నెరవేరుస్తాం, త్వరలో నెరవేరుస్తాం, ఒక్కొక్కటి దశల వారీగా నెరవేరుస్తాం. ఆ విధంగా బడ్జెట్ రూపకల్పన చేస్తున్నాం అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు Konda Surekha. కెమెరా పర్సన్ వినయ్తో రవిచంద్ర, అసెంబ్లీ నుంచి.